హలో నమస్తే, నేను journalist YNR. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద చర్చ చూస్తున్నాం. నేను ఇక్కడ ట్రావెలింగ్లో ఉన్నా, దీనికి సంబంధించి డీటెయిల్డ్ వీడియో రేపు చేస్తాను. సో దానికి ముందు ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. చాలా పెద్ద ఎత్తున పొలిటికల్గా దీనిపై చర్చ జరుగుతున్న నేపథ్యంలో land titling act Jaganmohan Reddy మళ్ళీ గెలిస్తే తీసుకొస్తాడు. అది తీసుకొస్తే మొత్తం రాష్ట్రంలో ఉన్న రైతులు భూములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోతాయి, మన భూములపైన హక్కులు జగ జగన్మోహన్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోతాయి అంటూ క్యాంపెయిన్ జరుగుతుంది. నిజానికి ఇది చాలా ఫూలిష్ క్యాంపెయిన్గా చూడాలి. మొత్తం రాష్ట్రంలో ఉన్న కోట్లాది ఎకరాల భూమి జగన్మోహన్ రెడ్డి పేరు మీదకి వెళ్ళిపోతుందా? సాధ్యమవుతుందా? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది? ఎందుకు స్టార్ట్ అయింది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిన చర్చ ఈ దేశంలో దాదాపు మూడు నాలుగు దశాబ్దాలుగా ఉంది. బ్రిటిష్ కాలం నాటి రికార్డులు తప్ప కొత్తగా భారతదేశం ఏర్పడ్డ తర్వాత ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించిన ఒక ప్రాపర్ సిస్టమ్ భారతదేశంలో లేదు. ఈ నేపథ్యంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాల్సిన అవసరం ఉంది అనే చర్చ చాలా పెద్ద ఎత్తున ఉంది. మొత్తం ప్రపంచంలో కొన్ని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించిన యాక్ట్ ఉంది. సో ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించిన యాక్ట్ ఒకసారి వస్తే ఇక భూములు భూములకు సంబంధించిన వివాదాలు అనేది ఉండవు. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలనే చర్చ చాలా పెద్ద ఎత్తున ఉంది. ఈ నేపథ్యంలోనే ఎన్డీఏ సర్కారు, నీతి ఆయోగ్ ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించి భూములపైన హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పరిధిలో ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన చట్టాలను చేయండి అంటూ నీతి ఆయోగ్ చెప్పింది. నీతి ఆయోగ్ చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే భారతదేశంలో దాదాపు పదకొండు రాష్ట్రాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి ఆయా రాష్ట్రాల్లో ముసాయిదాలను రెడీ చేసుకున్నాయి. దాంట్లో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అయితే మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయాలని ఆలోచన చేసింది. అయితే దానిపైన కోర్టులో పిటిషన్స్ వేశారు, కొంతమంది లాయర్లు దీనిపైన పిటిషన్లు వేశారు. సో కోర్టులో ప్రస్తుతం హీరింగ్లో ఉంది. దేశవ్యాప్తంగా అమలైతే తప్ప మేము అమలు చేయము అనే విషయాన్ని కోర్టుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సో మొత్తం దేశంలో అమలైన తర్వాతనే దీన్ని అమలు చేస్తాం, దేశవ్యాప్తంగా అమలు జరుగుతున్న సందర్భంలో మాత్రమే చేస్తాం, మాకు మేముగా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయమనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు చెప్పింది. సో చెప్పిన తర్వాత ప్రస్తుతానికి ఆగిపోయింది. దీనిపైన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి వస్తే మీ భూములన్నీ తీసుకుంటాడు అని. మొత్తం కోట్లాది ఎకరాల భూములు జగన్మోహన్ రెడ్డి ఎలా తీసుకుంటాడు? ఏ రకంగా సాధ్యమవుతుంది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురా తీసుకొస్తున్న ఉద్దేశం వివాదాలు లేకుండా చేయటం. నిజానికి దీనిపైన కోర్టుకు వెళ్ళింది ఎవరు? న్యాయవాదులు. న్యాయవాదులు కోర్టుకు ఎందుకు వెళ్ళారు? రాష్ట్రంలో భూములకు సంబంధించిన సమస్య అనేది లేకపోతే అనేక మంది న్యాయవాదులకు కేసులే ఉండే పరిస్థితి లేదు. మనకు తెలుసు, కోర్టుల్లో ఉండే ప్రధానమైన కేసులు అనేక కేసులు ఏం కేసులు ఉంటాయి? మ్యాక్సిమం భూముల కేసులే ఉంటాయి. భూముల కేసులు కొన్ని సంవత్సరాలుగా కోర్టుల్లో నలుగుతూ ఉంటాయి, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సో కోర్టుల్లో ఉండే ఈ కేసులన్నీ కూడా పూర్తిగా లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది. మొత్తం న్యాయవాదులకు కేసులు లేకుండా, ఉపాధి లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది. సో దానికోసం వేరే రీజన్స్, వేరే వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళకున్న అనుమానాల మేరకు అడ్వకేట్స్ ఈ అంశం పైన కోర్టుకు వెళ్ళారు. కోర్టు ప్రస్తుతం స్టే ఉంది, నడుస్తుంది. సో ఈ ఈ యాక్ట్ని ఎవరైతే తీసుకొచ్చారో ఎన్డీఏ సర్కారు, ఎన్డీఏ సర్కారుతో కలిసి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్తోంది. భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం తప్పు అని ఒక మాట మాట్లాడగలవా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సరైంది కాదు అని చెప్పగలదా? కూటమిలోని మీ భాగస్వామ్య పార్టీ చెప్పగలదా? చెప్పలేదు. పై నీతి ఆయోగ్ సిఫారసుల మేరకు, నీతి ఆయోగ్ సూచనల మేరకు, నీతి ఆయోగ్ చెప్పిన దాని మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాయి. అటువంటప్పుడు మీ పార్ట్నర్ పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఈ రకమైన క్యాంపెయిన్ చేస్తుంటే దాన్ని భారతీయ జనతా పార్టీ ఎందుకు ఖండించదు? సో భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకి, ఎన్డీఏ విధానాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ చేస్తున్న క్యాంపెయిన్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది కదా. సో తెలుగుదేశం పార్టీ ఎందుకు దీన్ని ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చిందనే అంశం కూడా ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో భూములన్నీ వెళ్ళిపోతాయనే ఆందోళన ఇటువంటి ప్రచారం చేస్తున్నప్పుడు గ్రామాల్లో వ్యవసాయం చేసుకుంటున్న రైతులు ఎవరికీ ఆందోళన ఉండదు. రైతుకు ధైర్యం ఉంటుంది. నేను సాగు చేసుకుంటున్న భూమి, నా పేరుతో ఉన్న భూమి, నాకు పట్టాదారు పాస్బుక్ ఉంది, అన్ని నాకున్నాయి, నా భూమి ఎవరు తీసుకుంటాడనే ధైర్యం రైతులకు ఉంటుంది. వేరే రాష్ట్రం బయట ఉండి ఆ రాష్ట్రంలో భూములు ఉన్న వాళ్ళకి ఆందోళన ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో భూములు ఉంటాయి, అక్కడ ఎవరికో కౌలుకి ఇస్తుంటారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో చేస్తుంటారు. లేదా అమెరికాలో ఉన్న వాళ్ళకు ఆంధ్రప్రదేశ్లో భూములు ఉంటాయి, అక్కడ భూములు ఎవరో సాగు చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఒక ఆందోళన ఉంటుంది. సో ఇతర ప్రాంతాల్లో భూములు కొనుక్కుని ఆ భూమి ఉన్న ప్రాంతంలో కాకుండా బయట నివసిస్తూ నివసిస్తున్న వాళ్ళకు మన భూమి ఏదో కొత్త చట్టం వస్తుందంటే మన భూమి అంతా ప్రభుత్వం తీసేసుకుంటుందంటే ఆందోళన వాళ్ళకు ఉంటుంది. అటువంటి వాళ్ళలో ఆందోళన కల్పించడమే తెలుగుదేశం పార్టీ ఉద్దేశంగా కనపడుతుంది. దానిలో భాగంగానే ఈ రకమైన క్యాంపెయిన్ చేస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న టెక్నాలజీలో, ఇప్పుడున్న చట్టాలు, ఇప్పుడు ఇంత అవేర్నెస్ ఉన్న టైంలో ఇటువంటి ఒక నల్ల చట్టంగా దీన్ని ఎలా చూడగలం? దీన్ని నల్ల చట్టం అని ఎందుకు చెప్తుంది తెలుగుదేశం పార్టీ? రేపొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మా రాష్ట్రంలో మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయమని చెప్పగలదా? ఎన్డీఏ మేనిఫెస్టో రేపిస్తున్నారు, మేనిఫెస్టోలో పెట్టగలరా? ఇంపాసిబుల్. కేవలం క్యాంపెయిన్స్ మాత్రమే చేస్తున్నారు. ఈ రకమైన bad campaigns, wrong information spread చేయడం ద్వారా రాజకీయంగా లబ్ధి కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది. దీనికి సంబంధించిన మరిన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్తో రేపు మరో వీడియో చేస్తా. ఇప్పటికే చాలా దేశాల్లో అమల్లో ఉంది ఇది. దాదాపు పదకొండు పన్నెండు రాష్ట్రాలు భారతదేశంలో అమలు చేయబోతున్నాయి. దీనికి సంబంధించి ఈ అమలు చేయమని ఆదేశించింది నీతి ఆయోగ్. సో బయట ఉండి కొంచెం ఎలైట్గా బయట ప్రాంతాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలలో ఒక అపోహలు, ఆందోళనలు సృష్టించడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది భూములన్నీ జగన్మోహన్ రెడ్డి ఎత్తుకెళ్ళిపోతున్నాడని ఒక ప్రచారం చేయడంలో భాగంగా చేస్తున్న ప్రయత్నం తప్ప ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్లో భూములు ఉన్న రైతులకు, భూములు కలిగి ఉన్న వాళ్ళందరికీ మరింత రక్షణనిచ్చేదే తప్ప నాకున్న అవగాహన మేరకు వాళ్ళెవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం ఉండేది కాదు. పైగా ఈరోజు రెవెన్యూ మంత్రిగా ఉన్న ధర్మాన ప్రసాదరావు గారు చెప్పారు, దేశమంతా అమలు చేస్తే తప్ప మేము ఇక్కడ అమలు చేయము దాన్ని అని. కాబట్టి ఇటువంటి బ్యాడ్ క్యాంపెయిన్స్ ఎన్నికల టైంలో చేసి రాజకీయ పార్టీలు తమ విశ్వసనీయతని కోల్పోవడం వారికి మరింత ప్రమాదం. Thank you.